ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తుఫాన్ నేపథ్యంలో కాకినాడ పరిసర ప్రాంతాలకు మరిన్ని సహాయక బృందాలను తరలించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. మొంథా తుఫానును ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘంతో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. Cotton corporation of India CCI ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలను రేపటి నుంచే ప్రారంభించాలని మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశాలు జారీ చేశారు. మొంథా తుఫాన్ ఈరోజు రాత్రి కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశముందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను నిరంతరం పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులు, అధికారులకు దిశానిర్దేశం చేశారు. వర్ష ప్రభావంతో ఆకస్మికంగా వాగులు పొంగి ప్రవహించే అవకాశమున్న ప్రాంతాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అమరావతిలోని ఆర్టీజీఎస్ కార్యాలయం నుండి మొంథా తుఫాన్ ప్రభావంపై ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తుఫాన్ తీరం దాటే అవకాశమున్న కాకినాడ పరిసర ప్రాంతాలకు మరిన్ని రెస్క్యూ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను పంపాలని ఆదేశించారు. గాలులు, వర్ష తీవ్రతను అంచనా వేస్తూ అందుకు తగినట్టుగా యంత్ర సామగ్రిని, సమాచార పరికరాలను, అత్యవసర యంత్రాలను, బృందాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. డ్రోన్ల ద్వారా ముంపు ప్రాంతాన్ని, చెట్లు, టవర్లు, హోర్డింగ్లు పడిపోయిన ప్రాంతాలను గుర్తించి తక్షణం పునరుద్ధరణ చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. మొంథా తుఫానును ఎదుర్కొనేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. తుఫాను పరిస్థితులపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడారని, కేంద్ర ప్రభుత్వం అవసరమైన సహాయం అందిస్తుందని హామీ ఇచ్చారని మంత్రి తెలియజేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామని మంత్రి నారా లోకేష్ వెల్లడిస్తూ,
ప్రోయాక్టివ్గా సుమారుగా 1328 గ్రామాల్లో ఎక్కడైతే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇవాక్యుయేషన్ కూడా నిర్వహించడం జరిగింది. 3465 మంది ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ప్రోయాక్టివ్గా ఇవాక్యుయేట్ చేస్తాం జరిగింది. ఇంతేకాకుండా 1906 టెంపరరీ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేశాం. అక్కడి నుంచి సుమారుగా 325 క్యాంప్స్ రెడీ చేసుకున్నాం. 876 ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా ప్రభుత్వం రెడీ చేసింది. సుమారుగా 14,798 పాఠశాలల్లో ఇప్పటికీ హాలిడేస్ ప్రకటిస్తాం జరిగింది. అన్ని చర్యలు తీసుకున్నాం. 11 ఎన్డీఆర్ఎఫ్ టీంలు, 12 ఎస్డీఆర్ఎఫ్ టీంలు కూడా ఏర్పాటు చేసాం. రిజర్వ్ టీమ్స్ కూడా ఉన్నాయి.
జిల్లాల పునర్వ్యవస్థీకరణతో ప్రజల ఆకాంక్షలు నెరవేరి పరిపాలనా సౌలభ్యం కలగాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులు, అధికారులకు సూచించారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై మంత్రివర్గ ఉపసంఘంతో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొత్త జిల్లాల ఏర్పాటుతో తలెత్తిన సమస్యలు పరిష్కారం కావాలని, అదే సమయంలో కొత్త ఇబ్బందులు ఉత్పన్నం కాకుండా చూసుకోవాలని తెలిపారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఈ ఏడాది జూలై 22న 7 సభ్యులతో మంత్రివర్గ ఉపసంఘాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. జిల్లా కలెక్టర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు ప్రజల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని ప్రాథమిక నివేదిక సిద్ధం చేశామని మంత్రులు ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి తెలిపారు. రైతాంగానికి ఉపశమనం కల్పించేలా cotton corporation of India CCI ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలను రేపటి నుంచే ప్రారంభించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అమరావతిలో మంత్రి ఈరోజు మాట్లాడుతూ ప్రస్తుతం మొంథా తుఫాన్ తీవ్రత నేపథ్యంలో రైతులు నష్టపోకుండా ఉండేందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 30 కొనుగోలు కేంద్రాలలో తక్షణమే పత్తి సేకరణ చేపట్టాలని CCI అధికారులకు స్పష్టం చేశారు. 2025-26 సంవత్సరానికి 4.56 లక్షల హెక్టార్లలో పత్తి సాగైనట్లు, సుమారు 8 లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి అంచనా వేస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన క్వింటాలుకు 8,110 రూపాయల కనీస మద్దతు ధరను రైతులకు అందించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ఈరోజు రాత్రి తీవ్ర తుఫాన్గా తీరం దాటే అవకాశం ఉందని విశాఖపట్నంలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ తెలిపారు. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని, ఆ సమయంలో గంటకు 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని ఆయన వెల్లడించారు.
ఇది రాబోయే కొన్ని గంటలలో ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు సాయంత్రం లేదా మధ్యరాత్రి మధ్యలో కాకినాడ తీరానికి సమీపంలో తీరాన్ని తాకవచ్చు. ఇది తీరాన్ని తాకేటప్పుడు తీవ్ర తుఫానుగానే తాకే అవకాశం ఉంది. ఆ సమయంలో గాలులు 90 నుంచి 100, గరిష్టంగా 110 కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. కాకినాడ పరిసర ప్రాంతాలలో సాధారణ అలల కన్నా 1 మీటరు రమారమి ఉప్పెన ఎగసి పడే అవకాశం ఉన్నది.
మొంథా తుఫాన్ దృష్ట్యా కాకినాడ జిల్లాలోని తీరం, లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను అన్ని వసతులతో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించి ఆశ్రయం కల్పించామని జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ తెలిపారు. జిల్లాలో చేపట్టిన తుఫాన్ సహాయక చర్యలపై కలెక్టర్ ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. మొంథా తుఫాన్ ప్రభావానికి గురయ్యే ప్రాంతాలలో ప్రజల ప్రాణ ఆస్తి రక్షణకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టామని తెలియజేశారు.
24 గంటలు పనిచేసే కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి తుఫాను పరిస్థితిని, సహాయక పునరావాస కార్యక్రమాలపై నిరంతరం పర్యవేక్షిస్తున్నామన్నారు. పాఠశాలలన్నింటికీ సెలవులు ప్రకటించామని, హాస్టల్స్లో చదువుతున్న విద్యార్థులను సురక్షితంగా ఇంటికి పంపామని తెలిపారు. సముద్ర వేటలో ఉన్న బోట్లన్నింటినీ తీరానికి రప్పించామని, అప్రమత్తంగా ఉండాలని మత్స్యకారులకు సూచించామని కలెక్టర్ తెలియజేశారు. మొంథా తుఫాన్ దృష్ట్యా విశాఖలోని కొండవాలు ప్రాంతాలలో ఉన్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. నగరంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాలను కలెక్టర్ ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ విశాఖపట్నంలో పలు ప్రాంతాలలో గడిచిన 24 గంటల్లో 14 నుండి 18 సెంటీమీటర్ల వర్షం కురిసిందని తెలిపారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పునరావాస కేంద్రాల్లో అన్ని రకాల వసతులు కల్పించామని, పరిస్థితులు మారే వరకు అందరూ అక్కడ రక్షణ పొందాలని కలెక్టర్ పేర్కొంటూ,
గోపాలపట్నం అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలు సీతమ్మధార ఇలాంటి ప్లేస్లో కొండవాలు ప్రాంతంలో ఉన్న ఇల్లుల పరిస్థితి ఎలా ఉందని చూడడం జరిగింది. ఒక రెండు చోట్ల నుంచి మనకి ఇంటెలిజెన్స్ ద్వారా కూడా కంప్లైంట్స్ రావడం జరిగింది. అక్కడ ఉన్న కొండవాలు జారుతున్నాయి, అక్కడ ఉన్న ప్రజలు అంత అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. దగ్గర ఉన్న రిలీఫ్ సెంటర్స్ ని వెళ్ళమని కోరడం జరిగింది. అక్కడే కాకుండా మాధవధారాలో కూడా ఉన్న జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ పాత బిల్డింగ్ కాబట్టి దాదాపు 30 నుంచి 35 ఏళ్ళు పాత బిల్డింగ్ కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దగ్గర ఉన్న కమ్యూనిటీ హాల్కి వెళ్ళమని మనం కోరడం జరిగింది.
మొంథా తుఫాన్ నేపథ్యంలో తూర్పు కోస్తా, దక్షిణ మధ్య రైల్వే జోన్ల పరిధిలో పలు రైళ్లను రైల్వే శాఖ రద్దు చేసింది. తుఫాన్ దృష్ట్యా కోస్తాంధ్ర జిల్లాల మీదుగా నడిచే 116 రైళ్లను రద్దు చేశామని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. 6 రైళ్లను దారి మళ్లించామని, 27 రైళ్లను రీషెడ్యూల్ చేశామని ఆయన వెల్లడించారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో రైతులెవరూ ఆందోళన చెందవద్దని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో వ్యవసాయ శాస్త్రవేత్తలను, అధికారులను, కింది స్థాయి సిబ్బందిని అప్రమత్తం చేశామన్నారు. తుఫాను కారణంగా రైతులు నష్టపోతే పూర్తిగా ఆదుకుంటామని మంత్రి అచ్చెన్నాయుడు భరోసా ఇచ్చారు. అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో ఆయన వివిధ శాఖల అధికారులతో మొంథా తుఫాన్పై సమీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం ఆస్తి ప్రాణ నష్టాలకు ఆస్కారం లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యలను, సహాయక చర్యలను వేగవంతం చేయాలని సూచించారు. జిల్లాలో ఇప్పటికే తాటి చెట్టు పడి ఒక మహిళ మరణించడం దురదృష్టకరమన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తుఫాన్ నేపథ్యంలో కాకినాడ పరిసర ప్రాంతాలకు మరిన్ని సహాయక బృందాలను తరలించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. మొంథా తుఫానును ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘంతో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. Cotton corporation of India CCI ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలను రేపటి నుంచే ప్రారంభించాలని మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశాలు జారీ చేశారు. మొంథా తుఫాన్ ఈరోజు రాత్రి కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.